నమస్తే అండి. భారత రక్షణ రంగం రోజు రోజుకి చాలా స్ట్రాంగ్ అవుతుంది. మొన్నటి వరకు చాలా మంది అవమానించినారు. ఏదన్నా కావాలంటే ఇతర దేశాల దగ్గర నుంచి తెచ్చుకోవడమే, కొనుగోలు చేసుకోవడమే తప్ప మనంతట మనంగా సొంతంగా తయారు చేసుకునేటువంటి సత్తా సామర్థ్యాలు భారతదేశానికి లేవని కొంతమంది అడ్డగోలు కారు కూతలు కూసినారు. కట్ చేస్తే ఈ రోజున మీరు చూసినారు కదా, నిన్న ఒక ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ని లాంచ్ చేస్తే ఒకేసారి మూడు టార్గెట్లను ఏకకాలంలో కొట్టేటటువంటి ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ని తయారు చేస్తే, ఈ రోజు వచ్చేసి స్వశక్తితో అదేవిధంగా స్వదేశంలో తయారు చేసినటువంటి రెండు షిప్లని, మన రక్షణ నౌకా దళాన్ని రెండు షిప్లని ఏకకాలంలో నౌకాదళంలో చేర్చడం అయితే జరిగింది. ఎంతేంటంటే చైనా వచ్చేసి చైనాను కూడా బీట్ చేసినటువంటి పరిస్థితి. విషయంలోకి వెళ్తే భారత రక్షణ రంగంలో పురోగతికి ఒక సరికొత్త ఘట్టం చోటు చేసుకుందని చెప్పొచ్చు. విశాఖపట్నం నౌకాదళ యార్డులోకి రెండు కొత్త భారీ యుద్ధ నౌకలు అయితే చేరుకున్నాయి. వీటిని వచ్చేసి అత్యంత సాంకేతికతతో, అత్యాధునిక సాంకేతికతతో ఐఎన్ఎస్ హిమగిరి, ఐఎన్ఎస్ ఉదయగిరి ఈ యుద్ధ నౌకలను అయితే రక్షణ శాఖ అయితే ప్రవేశపెట్టింది. అంటే వీటిని కంప్లీట్గా తయారు చేసినారు. అదేవిధంగా మన దళానికి అయితే అందించడం అయితే జరుగుతుంది. వీటిని వచ్చేసి ఒకటి ముంబైలో తయారు చేసినారు, ఇంకోటి వచ్చేసి కోల్కతాలో తయారు చేసినారు. డెబ్బై ఐదు శాతం స్వదే స్వదేశీ టెక్నాలజీని యూజ్ చేసుకొని, అంటే ఆల్మోస్ట్ మన దేశంలో తయారైనటువంటి వస్తువుల్ని ఉపయోగించుకొని ఈ షిప్స్ని అయితే తయారు చేయడం అయితే జరిగిందన్నమాట. అదేవిధంగా ఐఎన్ఎస్ ఉదయగిరిని భారత నేవీ వార్షిప్ డిజైన్ బ్యూరో తయారు చేసింది. ఇది వందవ షిప్ అనమాట. ఇక రెండు వేర్వేరు షిప్ యార్డులు నిర్మించిన ఈ రెండు భారీ యుద్ధ నౌకలను ఒకేసారి ప్రారంభించారనమాట. మొత్తంగా చూసుకుంటే నౌక నిర్మాణంలో చైనాను సైతం భారత్ అధిగమించేసింది. నౌకలు తయారు చేయడంలో చైనా పంతొమ్మిది యుద్ధ నౌకలు నిర్మిస్తుండగా భారత్ సంఖ్య మాత్రం ఇరవైకి చేరుకుంది. ఈ యుద్ధ నౌకల తయారీలో రెండు వందల ఎంఎస్ఎంఈ పాల్గొనడం అయితే జరిగిందన్నమాట. మొత్తంగా కొన్ని వేల మందికి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి ఈ ఏ అయితే షిప్లు ఉన్నాయి వీటి ద్వారా ఆ అన్నం లభించిందని చెప్పొచ్చు. నాలుగు వేల మందికి ప్రత్యక్షంగా అంటే అలాగే పదివేల మందికి పరోక్షంగా ఉపాధి అయితే వీటిని తయారు చేయడం ద్వారా లభించింది. అదే మనం ఇదే ఇలాంటి షిప్పుల్ని వేరే దేశాల నుంచి తయారు చేసి తెచ్చుకుంటే కనుక రోజు రోజుకి లాస్ అవుతుంది తప్ప ఎదిగే పరిస్థితి ఉండదు. దీన్ని అంటారు మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర భారత్. స్వశక్తితో ఎదగడం భారత్ స్టార్ట్ చేసింది. చెప్తున్నా కదా, రాబో ఇంకొక సంవత్సరంలో సెమీ కండక్టర్స్ విషయంలో కూడా భారత్ నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళబోతుంది. ఒక రాబోయే ఇంకొక ఐదు నుంచి పది సంవత్సరాల్లో తైవాన్ని అదేవిధంగా చైనాని కూడా అధిగమించినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఒకేసారి లక్ష డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలని పెట్టుబడి పెట్టగా చేయడం అయితే జరిగింది. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఒక ఐదు వందల కోట్లతో కూడా సెమీ కండక్టర్ యూనిట్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. దాదాపు పది యూనిట్లు, పెద్ద పెద్ద యూనిట్లను అయితే ఇండియాలో స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ విధంగా రోజు రోజుకి స్వ స్వశక్తితో సొంత పరిజ్ఞానంతో భారత్ అనేది ప్రపంచ దేశాలకి ఒక సవాల్ని అయితే విసురుతుందని చెప్పొచ్చు.